చత్తీస్గడ్ రాష్ట్రంలోని,బీజాపూర్, భూపాలపట్నం లోక్సభ ఎన్నికల ప్రచారంలో భాగంగా మంత్రి సీతక్క మాట్లాడుతూ, రాహుల్ గాంధీని ప్రధాని చేయడమే లక్ష్యంగా, అలాగే తోడుగా మన నాయకుడు కావాసి లక్ష్మణ్ పార్లమెంట్కు భారీ మెజార్టీతో పంపాలని, కార్పొరేట్ కంపెనీలకు దేశ సంపద దోచిపెడుతున్న మోడీని రాబోయే ఎన్నికల్లో ప్రజలు బుద్ధి చెప్పాలని తెలిపారు.
పార్టీ కాబట్టి అట్లాంటి పార్టీ మనం గెలిపించుకుంటే మనకు నష్టం. కాబట్టి ప్రజలందరూ కూడా ఒక్కసారి ఆలోచించి బస్తర్ కష్టాలను, బస్తర్ హక్కులను దేశంలో వినిపించడం కోసం, పార్లమెంట్ లో వినిపించడం కోసం మరి మన సిపాయి బయలుదేరిండు. ఆ సిపాయే మన లక్మాదాది, లక్మాదాది కొడుకు హరీష్ సుక్మా జిల్లా పరిషత్ చైర్పర్సన్ గారికి, నీనా రావత్య గారికి, బసంత్ గారికి, బ్లాక్ అధ్యక్షులకు, మన మహిళా అధ్యక్షురాలు, గ్రామ సర్పంచులు, అదే విధంగా సవిత, మరి ఇంకా సీనియర్ నాయకులందరికీ, మహిళా సోదరిమణులు, యువకులు, పత్రికా మీడియా సోదరులు, మా అక్కలు చాలా మంది వచ్చినప్పటికీ లక్మాదాదను పార్లమెంటుకు పంపించి బస్తర్ ఆవాజును వినిపించాలని, బస్తర్ హక్కుల గురించి.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.